కొమురవెల్లి మల్లన్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా మహాశివరాత్రి సందర్భంగా ఈ రోజు తెల్లవారుజామున నిర్వహించిన ప్రధాన ఘట్టం పెద్దపట్నంతో భక్తులు పరవశించిపోయారు. సిద్దిపేట జిల్లాలో కొమురవెల్లి మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగానే మహాశివరాత్రిని పురస్కరించిన ఈ రోజు తెల్లవారుజామున స్వామివారి పెద్దపట్నం కార్యక్రమం నిర్వహించారు. అంతకు ముందుగా గర్భాలయం లింగోద్భవ కాలంలో స్వామివారికి మహాన్యాస రుద్రాభిషేకం కార్యక్రమాన్ని వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం ఉత్సవమూర్తులను కొమురవెల్లి పురవీధుల్లో భక్తుల జయ జయ ధ్వాన నడుమ ఊరేగించారు. తదుపరి తోటబావి వద్ద పట్నం కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమారు గంటలకు పైగా ఒగ్గు కళాకారులు పంచవర్ణాలతో పట్నాన్ని వేశారు. రాత్రంతా శివనామస్మరణతో జాగారాలు చేసిన భక్తులు పెద్దపట్నాన్ని తొక్కేందుకు ఉత్సాహం కనబరిచారు. ముందుగా ఆలయ పూజారులు ఉత్సవ విగ్రహాలను తీసుకుని పట్నం దాటారు. అనంతరం భక్తులకు అనుమతించడంతో ఒక్కసారిగా పట్నంలోకి దూసుకువచ్చారు. ఈ క్రమంలో అక్కడ కొద్దిసేపటి వరకు తోపులాట జరిగింది. అప్రమత్తమైన పోలీసులు వారి లాఠీలకు పనిచెప్పి పరిస్థితిని అదుపులోకి తీసుకువచ్చారు. అనంతరం భక్తులను క్రమ పద్ధతిలో పంపించారు. పట్నం దాటి బండారు తీసుకెళ్లేందుకు భక్తులు పోటీ పడ్డారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని కొమురవెల్లి మల్లన్న ఆలయ తోటబావి వద్ద ఒగ్గు పూజారులచే పంచవర్ణాలతో నలభై ఒక వరుసల పెద్దపట్నం నిర్వహించారు. లింగోద్భవ సమయాన ఆలయ అర్చకులు స్వామివారికి మహాన్యాస పూర్వక ఏకాదశి రుద్రాభిషేకం చేశారు. స్వామివారి ఉత్సవ విగ్రహాలను పట్నంపై నిలిపి జానపద తరహాలో పంచవర్ణాలతో ఆలయ ఒగ్గు పూజారులు కళ్యాణం నిర్వహించారు. స్వామివారి ఉత్సవ విగ్రహాలతో ఆలయ అర్చకులు పెద్దపట్నం దాటారు. మల్లన్నను స్తుతిస్తూ పట్నంపై తన్మయత్వంతో భక్తులు శివసత్తులు చిందేశారు.
అన్నా అన్నా జర వెనకకే అన్నా. ఏయ్ ఓ అమ్మా, అరే చల్లగా తీసుకోబో చల్లగా.
అడుగు సార్, అడుగు. సార్ ఏం మాటలే ఉంటాయి, మాటలే ఉంటాయి. సారేం పోయలేదు, నువ్వేం పోయలేవు.
అయ్యా శ్రీశైలవాసుడమ్మ రాజు మల్లన్న.